అందరికీ నమస్కారం. ప్రియమైన సోదర సోదరులారా, మిత్రులారా, ఈరోజు జనసేన పార్టీ ప్రజల పక్షంగా నిలబడి ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ నిలదీయడానికే పుట్టింది ఈ పార్టీ. ఇది సెకివేర ఆశయాలతో ముందుకు తీసుకెళ్తాం, జనంలో ఉంటాం, జనంతో కలిసే ఉంటాం. మరి ముఖ్యంగా ఎక్కడ ఆడబిడ్డలకు అన్యాయం జరిగితే అక్కడ మేము ప్రత్యక్షమై వారికి న్యాయం జరిగేంత వరకు పోరాటాలు చేస్తామని చెప్పేసి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆ పార్టీ అధినేత, చాలా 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 విషయాలు ఎన్నికల ముందు ఎన్నోసార్లు అన్ని అన్ని సభల్లో కూడా ఆయన చెప్పినట్టు విధానాలు ప్రజలకు అందరికీ కూడా గుర్తున్నాయి, ఎవరూ మర్చిపోలేదు. కానీ ఈరోజు మరి కూటమిగా ఏర్పడిన తర్వాత ప్రజలు ఉవ్వెత్తున మంచి ఓట్లేశారు, అధికారంలోకి తీసుకొచ్చారు. అధికారంలోకి వచ్చిన వెంటనే మరి ఆయనకి డిప్యూటీ సీఎం హోదా, సీఎం తర్వాత సీఎం, మరి అనేక ఏమి తక్కువ కాదు. మరి చాలా వైపులు కూడా జనసేన పార్టీకి ప్రజలు చాలా మద్దతు ఇచ్చారు. ఇప్పటికీ కూడా అభిమానులు సానుభూతులు ఉన్నప్పటికీ ఆయన వైఖరిలో మార్పు రాల. గతంలో ఏవైతే మాట్లాడారో ఆ మాటలని అనుసరించి అవి అమలు జరిపే తీరులో ఆయన విధ విధి విధానాలు లేవు. పైగా అనుమానం ఏంటంటే ప్రజల్లో వచ్చినటువంటి గుసగుసలు అనుమానాలు ఏంటంటే రానున్న భవిష్యత్తులో బీజేపీలో విలీనం అయిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని చెప్పి ప్రజలు చాలా ఉవ్వెత్తున ఆలోచన చేస్తున్నారు. ఇది మరి డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మీకు ఇది తగదు, ఎట్టి పరిస్థితులు ఇది తగదు. మీరు పరిపాలన ప్రజలు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు మీకు కట్టబెట్టి అధికారంకి ఇచ్చి మీరు అందరం మీద కూర్చొని మా సమస్యలపై పరిపాలన చేయండి, సమస్యల పరిష్కార దిశగా ఆలోచన చేసి మాకు సహకరిస్తారని ఎంతో ఆశతో మీ కోట్లేసి గెలిపించాం. మరి ఈనాడు మీరు చేస్తున్నటువంటి ఈ విధి విధానాలను విస్మరించి మరి ఎందుకు పనికిరానటువంటి అభూత కల్పనలతో కూడినటువంటి చిత్రాల వైపు, అవి చరిత్ర కలిగినటువంటి చరిత్ర అయినప్పుడు కూడా చరిత్రని మరుగుపరిచి చరిత్రని వక్రీకరించి తీస్తున్నటువంటి సినిమాలకు ఎక్కువగా మీరు ప్రాధాన్యత ఇస్తూ ఉన్నారు. కనుకనే ఇలాంటి సినిమాలకు ప్రాధాన్యత ఇచ్చి ప్రజలను గాలికి వదిలి, పరిపాలన గాలికి వదిలేసిన మీకు ఖచ్చితంగా మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చెయ్యాలని చెప్పేసి ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ముఖ్యంగా నేను కూడా అదే డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మీరు క్యాబినెట్ హోదాలో ఉండి ప్రజలను పరిపాలించిన మీరు ఎక్కువగా సినిమా మోజుల మీద, వ్యాపారం మీద పెట్టుకునేటప్పుడు ఇది ప్రజాధనం దుర్వినియోగం, ప్రజా అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ మీరు చేస్తున్న విధానాన్ని.